సితార అకిరానందన్ కాంబినేషన్లో రాబోతున్న అదిరిపోయే మూవీ. ఈ కాంబో మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటూ చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఒక మాటలో చెప్పాలంటే ఈ కాంబో కనుక వస్తే బాక్సాఫీస్ షేక్ అవ్వడమే కాకుండా ఇండస్ట్రీ వర్గాలు కూడా ఖచ్చితంగా వణికిపోవాల్సిందే అంటున్నారు పవన్ కళ్యాణ్ మరియు మహేష్ బాబు అభిమానులు. మరి ఇంతకు విషయం ఏమిటంటే అకిరానందన్ గురించి తెలిసిందే కదా, హైట్, వెయిట్, కలరు అన్నిట్లో కూడా హీరో మెటీరియల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం అకిరానందన్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా. ఇక ప్రస్తుతం A P deputy C M Pawan Kalyan గారిపై ఎంతో ఫోకస్ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం కాస్త రాజకీయాలలో బిజీ బిజీగా ఉంటున్నారు. దీంతో తమ అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ స్థానాన్ని భర్తీ చేయడానికి అకిరానందన్ వస్తే ఎంతో బాగుంటుంది అంటూ ఎంతో కోరుకుంటున్నారు. మరి అభిమానుల కోరిక మేరకు రాబోతున్నారట మన అకిరానందన్. అకిరానందన్ సినిమాలోకి రావడానికి ఎంతో శిక్షణ పొందుతున్నారట. అయితే అకిరానందన్ సినిమా హీరోగా ఇంట్రడ్యూస్ చేసే సమయంలో ఖచ్చితంగా జతకట్టపోయేది సితారానే అయి ఉంటుందని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండడంతో పాటు తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో అద్భుతమైన అభినయంతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. అలాంటి సితార అకిరానందన్తో ఖచ్చితంగా జత కడితే చాలా చాలా అందంగా ఉంటుంది. అకిరానందన్ ఎప్పుడు సినిమా ఎంట్రీ ఇచ్చినా కానీ అందులో హీరోయిన్ మాత్రం సితారానే ఉండాలని అభిమానులు అలాగే ఇండస్ట్రీ వర్గాలలో కూడా ఎంతోమంది కోరుకుంటున్నారట. అయితే అకిరానందన్ని త్వరలో సినిమాలో లాంచ్ చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇందుకోసం ప్రత్యేకంగా డైరెక్టర్ కోసం సం సంప్రదించడం కూడా జరిగింది. ఇక ఇంకేముంది, అకిరానందన్ సితార కాంబినేషన్లో మూవీ రాబోతుంది.